హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన అలాగే వచ్చే యాసంగి కాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుందండి. హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. సో మొత్తానికి చూసుకుంటే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, అదేవిధంగా ఏ రోజున వచ్చేసి ఎంతమంది రైతన్నల ఖాతాలో డబ్బులు జమ చేస్తుందో దాని గురించి అయితే పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజు మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దాని గురించి కూడా మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. ఈ రోజు ఈ వీడియోలో మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ మీకైతే నేనైతే ఇస్తానండి. అదేవిధంగా కౌలు రైతులు కూడా ఈసారి rythu bharosa వస్తుందా లేదని చాలామంది అయితే ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి పూర్తి అప్డేట్ మనమైతే మాట్లాడుకోవాలి ఈరోజు ఈ వీడియోలో. సో వీడియో మాత్రం కొంచెం మీరైతే ఎండ్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన అమౌంట్ ఏ తారీఖున వచ్చేసి మీ ఖాతాలో జమ అవుతున్నాయని దానిపైన మనమైతే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకోవచ్చు. ఓకేనా? సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా తొందరగా తీసుకోవడానికి ట్రై అయితే చేశాను కాబట్టి చిన్న లైక్ మోటివేట్ అయితే ఉంటుంది మాకు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకైతే rythu bharosa పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా మనకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులైతే రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని అఫీషియల్గా ఈరోజు ప్రెస్ మీట్లో మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మేమైతే డబ్బులు అయితే చేస్తున్నాం. ఈసారి దాదాపు మన తెలంగాణలో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉన్నాయి. సో వీటన్నిటికి వచ్చేసి rythu bharosa ఇవ్వాలంటే దాదాపు ఏడు వేల ఐదు వందల ముప్పై కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సో ఈ డబ్బులు అనేది ఈ నెల నవంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభించి మనకి డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు ఉన్న కంపల్సరీ అందరు రైతులకైతే rythu bharosa నిధులైతే జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా చూసుకుంటే సబ్ కమిటీ ఏదైతే రిపోర్ట్ అయితే ఇచ్చిందో ఆ రిపోర్ట్ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారట. వచ్చే మనకి యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అది కూడా తొందరలో ప్రారంభిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇది అయితున్న వెంటనే వచ్చేసి మళ్ళీ అయితే యాసంగి పంట సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు కూడా విడుదల చేస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు అఫీషియల్గా ప్రెస్ మీట్లో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో మీకు అనౌన్స్మెంట్ కావాలనుకుంటే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే వచ్చేసి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందంటే ప్రజెంట్ వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa అయితే రాదు. కాకపోతే రైతు బీమా ఏదైతే ఉందో ఆ బీమా పథకం సంబంధించిన డబ్బులు ఏదైతే పంట నష్టం జరిగిందో దానికోసం మాత్రం డబ్బులు అయితే వస్తాయట. యాసంగి నుంచి వచ్చేసి rythu bharosa డబ్బులు వచ్చేసి మనకైతే ఈ కౌలు రైతులు కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందట. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ విధంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో ఇన్ఫర్మేషన్ మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. సో ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. Thank you.